Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులు అందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సకల దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈ రోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం బ్రహ్మర్షిని అవమానపరచడు కుటిలాత్ము భక్తుడటంచు కాపాడనగునే అనే పద్యం. మిత్రులారి, ఈ పద్యానికి రాగం రామ మనోహరి, రామ మనోహరి రాగం. ఇది యాభై రెండవ మేళకర్త రామప్రియ రాగజన్యం రామ మనోహరి. స రి గ మ ప ద స స ని ద ప మ గ రి స. ఈ రామ మనోహరి రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, ద చతిశ్రుతి దైవతం, పై షడ్జము నిషాదం ఉండదు. స రి గ మ ప ద స. ఆరోహణం అవరోహణ క్రమం సంపూర్ణము. పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం, సా ని ద ప మ గ రి స. ఇది రామ మనోహరి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్ అందించండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియోస్ పంపి నా కార్యక్రమాన్ని మరీ మరి ముందుకు నడిపించమని కోరుకుంటూ ఇప్పుడు రామ మనోహరి రాగంలో శ్రీరామచంద్రుల వారి పద్యం, అంగదునితో శ్రీరామచంద్రమూర్తి ఇట్లు పలుకుచూ చెప్తున్నటువంటి పద్యం. అంగద, నే కాదంటినా, అందుకని శిక్షాపాత్రుడైన యయాతిని రక్షించుటకు మాట ఇచ్చినది మీరును, శిక్షను రద్దుపరచి చేతులు మోర్చవలసినది నేనా? అంగద, రాముడు రాజ్య పరిత్యాగము నర్పకూడదా? ఏమందువా? బ్రహ్మర్షినవమానపరచడు కుటిలాత్ము భక్తుడటనుచు కాపాడనగునే. మునిచంద్రులకు ద్రోహమునరించు దుష్టులను ఆత్మీయులని కావ న్యాయమగునే. మౌనీంద్రుల నిందించు మద పిశాచా విష్ణు. అంగద, మౌనీంద్రుల నిందించు మద పిశాచా విష్ణు, శిక్షింపకుండుట శాస్త్రీయమగునే.
ఆశ్రమంబుల మృగయాసక్తుండనగు నీచు ప్రతి పాలించుట పాపియగునే. సత్యమార్గాన వరించు చక్రవర్తి ప్రజన పాలింపకుండుట భావ్యమగునే. శాసనోల్లంఘులై ప్రజలు సంతడింప దక్షుడవు రాజు క్షమింప ధర్మమగునే. ఆ ఆ